Welcome to PVR News. Jal Jeevan Mission ద్వారా మాచర్ల నియోజకవర్గంలోని ప్రతి ఇంటికి ఫిల్టర్ వాటర్ అందించే కార్యక్రమాన్ని త్వరలో ప్రారంభిస్తామని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి తెలిపారు. మాచర్ల మండలం కొప్పునూరు గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆయన ఆవిష్కరించారు. ఎన్నికల సమయంలో ఎదురైన త్రాగునీటి సమస్యలకు శాశ్వత పరిష్కారం చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు.
78 ఏళ్ల స్వాతంత్రం అని ఏ నాయకుడు చేయని గొప్ప పనిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని తీసుకురాబోతున్నారు మా అక్క చెల్లెమ్మల కోసం. మరి గతంలో 15 సంవత్సరాలు ఎన్నికల ముందు చూసాం, ఏ గ్రామం పోయినా నీళ్లు లేవన్నా నీళ్లు లేవన్నా అంటే ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోలిచ్చిన పరిస్థితులు మాయి. భవిష్యత్తులో ఇటువంటి ఇబ్బంది ఉండకూడదు. ప్రాథమికంగా ముఖ్యంగా ప్రతి మనిషికి అవసరమైంది నీరు. అది కూడా నికర జలాలు నాగార్జున సాగర్ నుంచి ఫిల్టర్ వాటర్ వస్తుంది. ఫిల్టర్ వాటర్ అంటే మనం తాగుతున్న can water కాదమ్మా. Can water అనేది ఈ రోజు మన రోగాలకి మూలం. మనకి కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కీళ్ళు నొప్పులు వస్తున్నాయి అంటే ఈ can water తాగిన దగ్గర నుంచే మనకి నొప్పులు వస్తున్నాయి. అందరూ కూడా గమనించాలి. ఆ ఫిల్టర్ వాటర్ వస్తే మనకి ఏదన్నా అనుమానం ఉంటే కొంచెం వెచ్చ చేసుకొని తాగితే మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది. అలాగే మాచర్ల పట్టణానికి 150 కోట్ల రూపాయలతోటి ఒక అమృత్ పథకం ద్వారా మంచినీళ్ళు అందించే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టబోతున్నాం. ఇది నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. చరిత్రలో ఏ నాయకుడికి దక్కని ఘనత మీ ఆశీస్సులతో, మీ అభిమానంతో, మీ ప్రేమతోటి నాకు దక్కింది. ఎందుకంటే ఇంత పెద్ద ప్రాజెక్టులని మనం చరిత్రలో ఊహించల. అటువంటి ఊహించని విషయం నా హయాంలో మీ ఎమ్మెల్యేగా జరగటం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ రోడ్డు కూడా వైడెన్ చేస్తాము. ఇంకొక ప్రధానమైన సమస్య ఒకటి ఉంది మనకి, ఆసుపత్రి.
పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.